Hello everyone, once again welcome back to our channel Lookout with Hanshi. So ఈరోజు మేము భోగి పండుగ రోజు మా భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో నేను మీకు చూపించబోతున్నాను. ఒక glimpse of the Bhogi festival అనమాట. సో పొద్దునే ఇలా భోగి మంటలు వేసుకున్నాము. సో ఈ ట్రెడిషన్ ప్రకారం ఇంట్లో ఉన్న పాత సామాన్లు, పాత వస్తువులు, బట్టలు అన్నీ భోగి మంటల్లో వేసి కొత్తదనాన్ని, కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించడం మన ట్రెడిషన్ కాబట్టి మేము కూడా అలా ఈ భోగి మంటలతో ట్రెడిషన్ స్టార్ట్ చేసామన్నమాట. సో there is a ఈ ఈ పండగకి ట్రెడిషన్స్ ఏమో కానీ సైంటిఫికల్ రీజన్స్ అయితే చాలా బాగుంటుంది అబ్బా. నెక్స్ట్ అయితే భోగి మంటలు వేసుకున్న తర్వాత రంగోలీ వేయడానికి రెడీ అయిపోయామన్నమాట. సో ఒక డిజైన్ అనుకుని రంగోలీ నేను వేయడం స్టార్ట్ చేశాను. సో I completely believe అసలు ఈ భోగి మంటలు, ఈ సంక్రాంతి పండుగ, కైట్స్ ఎగరేయడం, రంగోలీ అనేవి మన బాడీకి కూడా చాలా ఇంపార్టెంట్. చలికాలంలో మంట దగ్గర కూర్చుంటే వెచ్చగా బాగుంటుంది. అండ్ వింటర్ సీజన్లో మనం అసలు ఎక్సర్సైజెస్ చేయడానికి లేజీ అయిపోతాం కాబట్టి స్పెషల్గా ఆడవాళ్ళకి ఇలా రంగోలీ వేయమనడం it's like kind of body exercise అని చెప్పి నేను ఫీల్ అవుతాను అనమాట. And this is my rangoli. This this just turned out so beautiful. Took some time but yeah, this is the final look of the rangoli అనమాట. I just fell in love. Obviously నేను వేసుకుంది నేనే పొగుడుకోవాలి కదా. అండ్ ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసుకుని we all did puja together. ఈరోజు మా పూజ మందిరం చాలా కొత్తగా అందంగా అనిపించింది. So I just took the glimpse of the puja అనమాట. చాలా బాగుంది అని చెప్పి. సో పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాము. నైవేద్యాలు పులిహోర, పరవాన్నం ఖచ్చితంగా ఈరోజు పెట్టాలి కాబట్టి, చక్కెర పొంగలి ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి చేసామన్నమాట. వన్స్ అది పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో we went to the temple. So టెంపుల్లో ఈరోజు గోదాదేవి కళ్యాణం చేస్తారు ట్రెడిషన్ ప్రకారం. అది కళ్యాణం చూడడానికి మేము వెళ్ళాము. అలా గుళ్ళో కళ్యాణం చూసుకుని ప్రసాదం తీసుకుని దేవుణ్ణి దర్శించుకుని గుడి మొత్తం ఇంటికి వెళ్ళామన్నమాట. సో ఇంటికి వెళ్ళిన తర్వాత లంచ్ చేసుకుని ఆబ్వియస్ ఈ పండగ అంటేనే కైట్స్ కైట్స్ ఎగరేయడం స్టార్ట్ చేసాము. We had పండగ అంటే సో we started flights.
So all those were my friends అనమాట. అండ్ అలా రిలాక్స్ అయిన తర్వాత ఈవినింగ్ మా లిక్షిత పాపకి భోగి పళ్ళు పోసాము. లిక్షిత ఫస్ట్ సంక్రాంతి పండుగ అండ్ ఫస్ట్ భోగి పళ్ళు. సో సింపుల్గానే చేసాము, మొత్తం హెవీగా ఏం చేయలేదు. But maybe next year we will do it more grand అని చెప్పి అనుకున్నాం అనమాట. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని అందరినీ పిలిచి దానికి భోగి పళ్ళు పోసామన్నమాట. అండ్ ఈ భోగి పళ్ళు పోయడానికి కూడా చాలా మంచి రీజన్ ఉంటుందండి. సో ఏదైతే ఈ భోగి పళ్ళలో భోగి పళ్ళు, చెరుకు, పువ్వులు, డబ్బులు అన్నీ కలిపి దిష్టి తీసినట్టు చేసి పిల్లల తల మీద పోస్తారు. అది చెరుకు కానీ ఏదన్నా ధాన్యాలు కానీ ఫస్ట్ ఈ జనవరి మంత్లో చేతికి వస్తాయి అన్నమాట రైతులకి. అది వాళ్ళ పిల్లలకి పోయడము అలవాటు, ట్రెడిషన్ ప్రకారం ఉంటుందంట. సో అదే ట్రెడిషన్ మనం కూడా ఫాలో అవుతున్నాము ఎన్నో ఏళ్ళ నుంచి. మనకి పంటలు లేకపోయినా సో అప్పటి నుంచి వచ్చింది కాబట్టి అలా ఫాలో అవ్వడం జరిగింది. And we had a great time. And తను చాలా కోఆపరేట్ చేసింది అండ్ చాలా ముద్దుగా కూర్చుంది. పాట పాడండి.
మీ అమ్మాయి అంటే లక్ష్మీదేవి
మీరే పాడాలి.
మీరు పాడుతుండండి, మీ పాడమంటావా?
కోరస్ మీరు అందరం ఇంకా దెబ్బకి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు వెంటనే.
సరే. పాడండి, ఎవరికైనా వస్తే, నాకైతే అసలు రాదు.
ఏ ఏదైనా సాంగ్ పెట్టండి
ఏదైనా పాట అయినా పర్లేదు,
నాకు వచ్చు, యాక్చువల్గా
లేకపోతే.
పాట పాడండి.
మర్చిపోయాను.
సేమ్ అది స్టార్టింగ్ కాలేదు బండి.
యూట్యూబ్లో పెడదామా?
తమిళ పాట అయినా హరీష్ పాడుతున్నాడు, గట్టిగా పాడాలి. జంపలు అక్కడ జాగ్రత్త. జంపనక్కడ జాగ్రత్త.
సరే. రత్న వజ్ర వైడూర్య కాంతి చే చిత్ర వజ్ర విచిత్ర కాంతుల సేవ చేసి వాకారపు పాన్పు పైన ఆసీనులైన మా అమ్మవారికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
దీని మోహన్ వాడు చూడండి, మోహన్ ఫేస్ కూడా
అర్ధ వికసిత యవనపు టీవికి దివ్యములైన వస్త్రకాంతికి శివాకారపు పాన్పు పైన ఆసీనులైన మా అమ్మవారికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
అందరు.
రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు అన్నట్టు చూస్తుంది అది.
బబ్లు ఫోటో తీసుకో, ఫోటో తీసుకో బాబా అది.
సో అలా భోగి పళ్ళు పోసి ఆ పాపకి హారతి ఇచ్చేసిన తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ తాంబూలం ఇవ్వాలి. తాంబూలంతో పాటు కొంతమంది రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తారు. So I should plan next year. ఈ ఇయర్ అయితే నేనేం ప్లాన్ చేయలేదు. సో అది అండి మా భోగి సెలబ్రేషన్స్ అలా అయినాయి అనమాట. So full day it was very busy and very tired. ఎక్కువ వ్లాగింగ్ అయితే చేయలేకపోయాము. బట్ ఒక గ్లిమ్స్ అయితే ఎలా చేసుకున్నాము అనేది నేను మీకు చూపించాను అనమాట. అండ్ సంక్రాంతి వ్లాగ్, సంక్రాంతి రోజు ఏం చేసాం అనేది కూడా ఫర్దర్గా రాబోతుంది. Hope you will all like it. And Bhogi రోజు అయితే ఇది మా సెలబ్రేషన్స్. నైట్ డిన్నర్ అయితే we went out to have food అనమాట. ఇంట్లో చేసుకునే ఓపిక అస్సలు లేకుండింది. అండ్ ఫ్రెండ్స్ కూడా ఉండే కాబట్టి బయటకు వెళ్ళి తిన్నామన్నమాట. So that is all for this video. Hope you guys like it. If you really like it, please do like, share and subscribe. See you all on the next video. Bye bye.